Super star Mahesh Babu కోసం బ్రిటిష్ బాబాని దిగ్గజ దర్శకుడు రాజమౌళి తీసుకురాబోతున్నట్లు వార్త వెలుగులోకి వచ్చింది. రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో ఒక భారీ బడ్జెట్ మూవీ తెరకెక్కించబోతుండగా ప్రస్తుతం లొకేషన్ ని ఫైనల్ చేసే పనిలో రాజమౌళి ఉన్నారు. లొకేషన్ గురించి హింట్ ఇస్తూ సినిమాపై అంచనాలను పెంచేశారు. ఏడాది గుంటూరు కారం మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన Mahesh Babu S S M B twenty nine cinema కోసం డేట్స్ అన్ని రాజమౌళికి ఇచ్చారు. కానీ నెలలు నడుస్తున్న ఈ సినిమా ఇంకా పీటలెక్కలేదు. హాలీవుడ్ రేంజ్ లో సినిమా ఉంటుందని ఇప్పటికే రాజమౌళి సంకేతాలు ఇవ్వగా సినిమా బడ్జెట్ వెయ్యి కోట్ల వరకు ఉండొచ్చని తెలుస్తుంది. ఈ S S M B twenty nine cinema కోసం బ్రిటిష్ ముద్దుగుమ్మ నవోమి స్కాట్ ని రాజమౌళి ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. ఇప్పటికే సినిమాకు సంబంధించిన చర్చలు నవోమి స్కాట్ తో ముగిశాయని, అందుకే ఆమెని ఇన్స్టాగ్రామ్ లో రాజమౌళి కొడుకు కార్తికేయ ఫాలో అవుతున్నాడని వార్తలు వస్తున్నాయి. నవోమి స్కాట్ మూలాలు భారత్ లోనే ఉన్నాయి. ఈ అమ్మడు తల్లి ఈసా స్కాట్ the ఈ అమ్మడు తల్లి ఈసా స్కాదే గుజరాత్ కాగా ఆమె ఇంగ్లాండ్ కు వలస వెళ్ళిందంట. దాంతో నవోమి స్కాట్ భారత్ కి చెందిన అమ్మాయి దాంతో నవోమి స్కాట్ భారత్ సంతతికి చెందిన అమ్మాయి అనే విషయం తెలిసింది. ఇప్పటికీ Naomi Scott Charlie's Angels, Smile, Alauddin, Wizards తదితర సినిమాలలో నటించింది. ఇప్పటికే బ్రిటిష్ హీరోయిన్ తో రాజమౌళి ఒక సినిమా చేశారు. బ్రిటిష్ భామ ఒలివియా మోరిస్ త్రిబుల్ ఆర్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ సరసన నటించిన విషయం తెలిసిందే. దాంతో వరుసగా రెండు సినిమాలలో బ్రిటిష్ హీరోయిన్ తో కలిసి రాజమౌళి పనిచేయబోతున్నారు. మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండులో విడుదలైన త్రిపుల్ ఆర్ సినిమా ప్రపంచవ్యాప్తంగా పన్నెండు కోట్లకు పైగా వసూళ్లు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. దాంతో ఈ సినిమాని మంచి భారీ స్థాయిలో వసూళ్లను రాబట్టేలా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమాని రాజమౌళి ప్లాన్ చేస్తున్నారు.